పునరాయ శుభాంగా మంగళాయ మంగ సింహశైలి నివాసాయ శ్రీ నరసింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలక్ష్మి వారి సన్నిధానంలో వైశాఖ బహుళ ఏకాదశి తత్కాల ద్వాదశి అశ్విని నక్షత్రం సోమవారం జూన్ మూడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు దానికి తగిన విషయం చేయించిన సంప్రదాయ వస్త్రధారణంతో ప్రభుత్వ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధనం ప్రాతర ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినట్టు చర్చించి సంప్రదాయ వస్తుధారణంతో పరుగుల సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతర ఆరాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పునిషత్ పారాయణం దేవ్య సేవా కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం శత్రు మహాత్మ్యం వరాపురాణం శ్రీభాష్యం భగవద్భోష్యం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభగ నివేదనం ఆయన తర్వాత నిత్య హోగం బలిహరణం అయిన తర్వాత మంగళా చష్ట్రం జాతమగోష్ఠి తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాచష్టం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు ఏకాదశి ప్రయుక్తమైనటువంటి అష్టోత్తర శత స్వర్ణ తులసీదల అర్చనం ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన సంచలించ సంప్రదాయ సుధారణతో ప్రకృతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటలకు రాజభోగం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు వరకు ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకారం ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు దర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినట్టు సంచరించి సంప్రదాయ వస్తుధారణతో ప్రకృతి సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం